ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షా ఫలితాల్లో ఐ.పోలవరం మండలం జి. వేమవరం గ్రామానికి చెందిన విద్యార్థిని కలుకోటి జయ అజయని అత్యుత్తమ ప్రతిభ కనపరిచి రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు సాధించడం పట్ల ఆ విద్యార్థినిని పలువురు ప్రముఖులు, గ్రామస్తులు అభినందించారు. జి. వేమవరం గ్రామానికి చెందిన కలికోట సతీష్ కుమార్తె జయ అజయని తాళ్లరేవు మండలం సుంకరపాళెం జూనియర్ కళాశాలలో ఎంపీసీ విభాగంలో మొదటి సంవత్సరం 470 మార్కులకు గాను 464 మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు సాధించింది. ఈ సందర్భంగా ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ రాష్ట్ర స్థాయిలో ప్రతిభ చాటిన జయ అజయనికి అభినందనలు తెలియజేశారు. అలాగే జి. వేమవరం గ్రామంలో స్థానిక సర్పంచ్ నల్ల సుదర్శన్ విద్యార్థిని అభినందిస్తూ ఉన్నత చదువులకు అవసరమయ్యే ఏ సహాయానికైనా తాము సిద్ధంగా ఉన్నామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ సొసైటీ ప్రెసిడెంట్లు కొండమూరి విజయబాబు, ముద్దింశెట్టి రాజుబాబు, మెండా వెంకన్న, పెట్లు రాంబాబు బ్రదర్స్, నల్ల అనబాబు, ఆకుల సత్యబాబు, కర్నేడి భైరవమూర్తి, గాలిదేవర పెద్దకాపు, రవి జూనియర్ కళాశాల యాజమాన్యం పెద్దిరెడ్డి ఉమామహేశ్వరరావు, గ్రామ పెద్దలు, యువత తదితరుల బృందం ప్రతిభ చాటిన విద్యార్థిని జయ అజయ్ని ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి. పండు వెళ్ళరా పండు. లైట్లు కట్టేవలసింది.
అందరిది గ్రామం కాబట్టి.
ఎమ్మెల్యే గారు, వెంకటేష్ గారు.
సైడ్ నుంచి.
మరి నిన్న విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో జి వేమవరానికి చెందిన కలికోటి జయ అజిని రాష్ట్ర వ్యాప్తంగా 4వ ర్యాంకు, అలాగే యానానికి చెందిన రవి కాలేజీలో కాలేజ్ ఫస్టు, అదేవిధంగా 464 మార్కులతో రాష్ట్ర వ్యాప్తంగా 4వ స్థానంలో నిలిచారు జయాజిని. మరి ఈనాటి ఈ శుభ సందర్భంలో మరి జయాజిని మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ, మరి జీవేమవరానికి ఇంతటి ఘనమైన కీర్తిని తీసుకొచ్చినటువంటి జయాజినికి మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే జయాజిని రేపు రానున్న కాలంలో జేఈఈ నీట్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతుంది. మరి ఆ ప్రిపేర్ అవటానికి కావాల్సినటువంటి మెటీరియల్ కానీ లేకపోతే విద్యా విధంగా ఏ విధంగా ముందుకెళ్ళినా సరే సర్పంచ్గాను అదే గ్రామ పౌరుడుగా నా వంతు సహకారం పూర్తిగా అందిస్తానని, ఏదైతే ఆ అమ్మాయి కళ ఏదైతే ఉందో సివిల్ సర్వీసెస్ సాధించాలనే ఆశయంతో ఆ అమ్మాయి ఉందో దానికి నా వంతుగా పూర్తి సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ జయాజినికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
అండి నమస్తే అండి. మీరు రవి కాలేజీ యాజమాన్యం తరపు నుంచి వచ్చామండి. ఇలా అమ్మాయి గుత్తిందేవి సంబంధించి చెందిన అదే గుత్తిందేవి జీవరం చెందిన కలుకోటి జయాజీని ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ఎంపీసీ గ్రూప్ నుంచి 470 గాను 464 మార్కులు సాధించి మన స్టేట్లో 4వ స్థానంలో నిలవడం కాలేజీ తరపు నుంచి, అంతేకాకుండా ఇలా రెండు గ్రామాల తరపు నుంచి మేమైతే చాలా ఆనందంగా వ్యక్తపరుస్తున్నాం. దానికి సంబంధించి ఈ పెద్దల సహకారం కావచ్చు, గ్రామ సర్పంచ్ గారి సహకారం కావచ్చు, అన్నీ మాకు అందినాయి. దాంతోపాటు కాలేజీ యాజమాన్యం కూడా, యాజమాన్యంతో పాటు ఫ్యాకల్టీ అందరూ కలిపి విద్యార్థిని దగ్గరుండి ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
నా పేరు జయాజేని. నేను రవి జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో 470కి 464 సాధించాను. దీనికి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇది సాధించడానికి మా టీచర్స్, ఫ్యామిలీ చాలా సపోర్ట్ చేశారు. Thank you.